HDFC, Axis, Parimal finance, మిగతా ఆదాని క్యాపిటల్, మీకు అన్నిటితో కూడా మన ఇక్కడ లోన్స్, మీకు ఒక లోన్ ఒక దగ్గర అవ్వకపోయినా ఇంకో బ్యాంక్లో కూడా చేపించే సౌకర్యం మన దగ్గర ఉంది. దాంతోపాటు ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టే ప్రతి పథకం కూడా మన భాస్కర్ ట్రావెల్స్ నుండి అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ న్యూస్ కు స్వాగతం. నమ్ముకున్న వాళ్ళనే నట్టేట ముంచడంలో tdp ముందుంటుందని మరోసారి రుజువైందని ఏలూరు పార్లమెంట్ టికెట్ ఆశించి భంగపడ్డ గోరుముచ్చు గోపాల్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఏపీలో రాజకీయం రోజురోజుకు రసవత్తంగా సాగుతుంది. ఇప్పటికే tdp 2 జాబితాల్లో అభ్యర్థులను విడుదల చేసింది. తాజాగా మూడో జాబితాలో అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. 13 మందితో లోక్సభ అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. ఇందులో ఏలూరు పార్లమెంటుకు సంబంధించి పుట్టా మహేష్ యాదవ్ పేరును చంద్రబాబు ఖరారు చేశారు. దీంతో ఇప్పటి వరకు తనకే సీటు అంటూ ఆశగా ఎదురు చూసిన గోరుముచ్చుకు చంద్రబాబు టోపీ పెట్టారు. జిల్లాలో తన వంతుగా ఇప్పటికే పార్టీ కార్యక్రమాల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఆయనకు చివరకు చంద్రబాబు హ్యాండ్ ఇచ్చారు. తనకు టికెట్ ఇస్తానని బాబు మోసం చేశారు. గోరుముచ్చు ఓ ప్రకటన విడుదల చేశారు. తన అనుచరులతో కలిసి చర్చించడానికి ఇప్పటికే సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. చంద్రబాబు రా కదలిరా కార్యక్రమం, లోకేష్ పాదయాత్రలో సైతం గోరుముచ్చు యాక్టివ్గా పాల్గొన్నారు. అలాగే జిల్లాలో జరిగిన పార్టీ కార్యక్రమాల్లోనూ ఆయన పాల్గొంటూ వస్తున్నారు. అయితే అనూహ్యంగా కొత్త అభ్యర్థికి టికెట్ ప్రకటించారు చంద్రబాబు. దీంతో గోరుముచ్చు గోపాల్ యాదవ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పరిణామంలో ఆయన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కంటే వైఎస్ఆర్సీపీ బీసీలకు సముచిత స్థానం కల్పించినట్లు ఆయన తెలిపారు. అయితే ఇంతకీ ఎవరి పుట్టా మహేష్ యాదవ్ అంటే tdp సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అల్లుడే. అంతేకాదు, గతంలో మైదుకూరు నుంచి tdp అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ కొడుకే. tdp ఈసారి అనూహ్యంగా పుట్టా మహేష్ యాదవ్ను తమ సాంప్రదాయ కమ్మ సీటు అయిన ఏలూరు ఎంపీ స్థానంలో బరిలోకి దింపుతోంది. ఇలా బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన పుట్టా మహేష్ యాదవ్ను tdp ఎంచుకోవడం వెనుక బలమైన కారణాలు ఏమిటన్నది అందరి మదిలో వచ్చిన ఆలోచన. గతంలో ఏలూరు ఎంపీ సీట్లో వెలమదొర అయిన కోటగిరి శ్రీధర్ను బరిలోకి దింపి జగన్ హవాలో గెలిపించుకున్న వైసీపీ ఈసారి మాత్రం ప్రస్తుత జగన్ కేబినెట్ మంత్రి, తణుకు ఎమ్మెల్యే కూడా ఆయన కారుమూరి నాగేశ్వరరావు కొడుకు కారుమూరి సునీల్ యాదవ్ అనే కొత్త అభ్యర్థిని దించింది. బీసీలకు పెద్దపీట వేయాలన్న లక్ష్యంతో వైసీపీ కారుమూరి సునీల్ యాదవ్ను ఎంచుకోవడంతో tdp కూడా బీసీ అభ్యర్థి వైపే మొగ్గు చూపాల్సి వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా పార్టీ పరంగా ఏమన్నా మేము మీ గురించి ఏదైనా మాట్లాడితే క్షమించండి. అవి పార్టీ పరంగా రాజకీయంగా చేసిన విమర్శలే తప్ప వ్యక్తిగతంగా నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు. నిజంగా చెప్పాలంటే మీ ధైర్యానికి నేను మెచ్చుకుంటాను. ఎందుకంటే చెప్తున్నానంటే అటు విశాఖపట్నం నుంచి ఇటు తిరుపతి వరకు, లేదంటే 25 ఎంపీ స్థానాల్లో 5 రిజర్వ్ స్థానాలు తీసేస్తే మిగిలిన 20 స్థానాల్లో 19 స్థానాలు ప్రకటించారు. 19 స్థానాల్లో బీసీలకి చాలా పెద్దపీట వేసి 11 స్థానాలు మీరు బీసీలకి ఇచ్చారంటే మీకు అసలు పెద్ద అభిమాని అయిపోయాను అసలు. అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే అటు వైజాగ్ నుంచి అటు నెల్లూరు వరకు తీసుకుంటే ఏ దారి నుంచి ఆ దారికి ఓసీలకి ఇచ్చుకుంటా తూతూ మంత్రంగా ఏలూరు నాకు ఇస్తానన్నారు. ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడో కడపలో ఉన్న యాదవ్ని తీసుకొచ్చి ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో రుద్దడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ప్రజలు ఏ విధంగా ఆమోదిస్తారు ఏంటనేది అది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి వదిలేస్తున్నాను. నేనైతే ఎలాంటి విమర్శలు చేయదలుచుకోలేదు, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఎందుకంటే నేను కష్ట నష్టాలు అన్నీ భరించిన వాడిని, ఎవరు నాకు లేకుండానే నేను ఈ స్థాయికి వచ్చిన వాడిని. నేను అన్నీ సావధానంగా తీసుకుంటాను, నా చిరునవ్వుతో ముందుకు వెళ్తానే ఉంటాను. ఎలాంటి బాధ వచ్చినా నేను అలాగే వెళ్తాను. మీ అందరికీ తెలుసు, 2 నెలల క్రిందట, 2 నెలలు కాదు 1 నెల కిందట నా భార్య చాలా అత్యవసర ఎమర్జెన్సీ హాస్పిటలైజేషన్ అయితే నేను ఇక్కడ 2-3 రోజులు ఉంటే నా మీద వ్యతిరేక శక్తులు చాలా బాగా పనిచేసినాయి.
నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు. Down down Putta Mahesh, down down Putta Mahesh, down down Putta Mahesh. నియోజకవర్గంలో కూడా ఉండి మా అన్ని కార్యకర్తలకి అండగా ఉన్నాడు. ఒరే బాబు, చంద్రబాబు గారు ఎటువంటి తప్పు చేయలేదు, ఆయన నిర్దోషిగా బయటకు వస్తాడు, నేను ఎప్పటి వరకు మీకు ఒక అన్నగా ఒక తమ్ముడిగా నేను ఉంటానని తెలిపినటువంటి మరి గోరుముచ్చు గోపాలరావు గారిని ఈ రోజు పార్టీ అధిష్టానం ఈ విధంగా బ్లేమ్ చేయడం అనేది చాలా తప్పు. మీరు రమ్మంటే వచ్చాడు, మీరు పిలిస్తే వచ్చాడు, మీరు రమ్మంటే వచ్చాడు, మీరు పిలిస్తే వచ్చినటువంటి వ్యక్తిని ఈ రోజు ఎందుకు బ్లేమ్ చేస్తా ఉన్నాడు? యనమల రామకృష్ణుడికి కోళ్ళకి ఇచ్చి కొడుకులకి ఇచ్చి ఏం చేసుకున్నారు? బీసీలు అంటే అన్ని చాలా చాలా 500 132 కులాలు ఉన్నాయి బీసీలు. ఈ బీసీల్లో ఎన్ని కులాలు లేవు? ఏదో కులాల్లో ఈ యొక్క పుట్ట మహేష్ ఎక్కు దొరికాడా? ఇక్కడ స్థానికంగా ఎంతమంది లేరు? గౌడాస్ ఉన్నారు, సాకాలు ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి, చాలా క్యాస్ట్లు ఉన్నాయి. అటు అందులో ఇచ్చేయచ్చు కదా. మాకు ఇక్కడ ఆర్థికంగా లేని వాళ్ళు ఎవరున్నారు? మీరు రామంటే వచ్చినట్టు గోరుముచ్చు గోపాలని బ్లేమ్ చేయడం అనేది మేము జీర్ణించుకునే విషయం.
ఎవరి పుట్టా మహేష్ యాదవ్? యనమల రామకృష్ణుడి అల్లుడైతే సరిపోయిందా? లేకపోతే పుట్టా సుధాకర్ యాదవ్ కొడుకు అయితే సరిపోయిందా? ఏంటి వారసత్వ రాజకీయాలు ఏంటి? మరి కార్యకర్త సగటు సాటి సామాన్య కార్యకర్త ఈరోజు జెండా మోసి ఎవరి పల్లకీలు మోయటానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు కూలీలుగా ఉండాలా? బీసీలు కూలీలుగానే ఉంచుతారా? దీనికి ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ మన గోపాల్ యాదవ్ గారు. గోపాల్ యాదవ్ గారు నిస్వార్థమైనటువంటి కల్మషం లేని మనిషి, ఒక మంచి వ్యక్తికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏం చేసిందిరా అంటే ఒక అవమానకర రీతిలో మీరు చేసినటువంటి ప్రవర్తన. మీరు ఎందుకు జయహో బీసీ ఎందుకు కండక్ట్ చేస్తారు? బీసీ డిక్లరేషన్ ఏంటి? మీరు మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకే న్యాయం చేయలేని మీరు మీ పార్టీలో బీసీ నాయకులకే న్యాయం చేయలేని మీరు సగటు సాటి సామాన్యకర్తకు మీరు ఏం న్యాయం చేస్తారు? మీకన్నా జగన్మోహన్ రెడ్డి 100 రెట్లు నయమండి, 100 రెట్లు నయం. సాటి కార్పొరేటర్లని, జడ్పీటీసీలని.